పిల్లల వల్ల ప్రయోజనం ఉంటుందంటారా?
పిల్లల వల్ల నాకు మాత్రం ఏ ప్రయోజనం కనపట్టలేదు. ముసలితనంలో పిల్లలు చూస్తారనేది ఒకటి మాట. ఆ పిల్లల్ని ముద్దుగా పెంచు పెంచుకోదలుచుకుంటే పెంచుకోవచ్చు, కానీ ఇష్టం లేనప్పుడు ఆ పిల్లల్ని వదిలించుకునే పరిస్థితి కూడా తల్లిదండ్రులకు ఉండాలి. ఆ పిల్లల్ని గవర్నమెంట్ కాకపోతే గవర్నమెంట్ పోషించాలి తప్ప పిల్లగాళ్ళు ఒక గుదిబండలాగా తల్లిదండ్రులకు తయారు కాకూడదు. అట్లనే తల్లిదండ్రులు కూడా పిల్లలకి గుదిబండలాగా తయారు కాకూడదు. పిల్లలు గుదిబండలాగా తయారు కావటం కంటే కూడా తల్లిదండ్రులు పిల్లలు గుదిబండలాగా తయారవుతూ ఉంటారు. చాలా అసహ్యంగా ప్రవర్తిస్తుంటారు. తల్లిదండ్రులు అంతా వాళ్ళు పిల్లల జీవితాలను దుర్భరం చేసి వాళ్ళని ఏడిపించి ఎర్రమని చేస్తుంటారు. అటువంటి వాళ్ళని కొడుకులు వదిలించుకోవడం మంచిది, వృద్ధాశ్రమంలో పంపించడం మంచిది. పలానాడు వృద్ధాశ్రమంలో పంపించారు కొడుకు అని చెప్పి వాడిని నిందించినా పర్లేదు, కానీ ఈ ముసలి వాళ్ళని పాపం తలవకూడదు. వీళ్ళు మాత్రం వృద్ధాశ్రమంలో పంపించ అయితే ముసలివాళ్ళు కదా అని చెప్పి మందు పెట్టి ఏది పెట్టి చంపడం మాత్రం అది నాకు ఇష్టం లేదు. వృద్ధాశ్రమంలో పంపించి అక్కడే ఉంచడం మంచిది. వాళ్ళకి డబ్బులు పంపిస్తూ ఉంటే మంచిది. లేకపోతే అసలు వృద్ధులను కూడా గవర్నమెంట్ చూస్తే మరీ మంచిది. అలాగే అంతే చెప్తే పిల్లల వల్ల మాత్రం సమాజానికి ఎటువంటి లాభము లేదు. ఆ పిల్లలు పిల్లలు ఉండాలి ఉండాలి కానీ ఆ పిల్లల్ని గవర్నమెంట్ పోషించాలి, గవర్నమెంట్ చదివించాలి, అప్పుడు సమాజానికి లాభం. ఆ తన తల్లిదండ్రులే పోషించాలంటే వీళ్ళ మీద లేనిపోయిన భారం పెట్టి, వీళ్ళకి లేనిపోయిన బాధల్ని పెట్టి అన్ని నా తిప్పలు పెడుతుంటే ఆ పిల్లగాళ్ళు, అదే చిన్న పిల్లగాడితో ఒక తిప్పలు పెడుతుంటే పిల్ల తల్లిదండ్రులు చెప్పలేని తిప్పలు పెడుతుంటాడు. ఇవన్నీ భరించాల్సినంత అవసరం ఏం లేదు. గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంటే పోషించి గవర్నమెంట్ చదువులు తెప్పించి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తే మన ప్రపంచం కొనసాగుతుంది. తల్లిదండ్రులు హాయిగా ఉంటారు, పిల్లలు హాయిగా ఉంటారు, అంతా హాయిగా ఉంటారు.
నేటి కాలంలో అబార్షన్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. చిన్నతనంలోనే పిల్లల్ని చంపేస్తున్నారు. ఇది ఒక శాపమే అంటారా?
అబార్షన్స్ జరుగుతున్నాయో లేక లేదో నాకైతే తెలియదు, కానీ మొత్తం మీద అసలు అయితే మాత్రం పిల్లలు పుట్టకుండా ఎన్నో రకాల ఉపాయాల్ని ఆడవాళ్ళు పాటిస్తూ ఉంటారు. మగవాళ్ళకి కర్మ లేదు, పిల్లలు పుట్టే కర్మ లేదు కాబట్టి వారికి ఏం బాధ లేదు. కానీ ఆడవాళ్ళకి మాత్రం పాపం మరి భగవంతుడు అనేవాడు ఉంటే ఎందుకు పెట్టిండో కానీ ఆడవాళ్ళకి ఇది శిక్ష, పిల్లలు పుట్టకూడదు పెళ్లి కాకముందు. పెళ్లి కాకముందు పిల్లలు కనేవాళ్ళు ఇప్పుడు ఉన్నారు, జీవితం కొద్దిగా మారింది. కానీ సాధ్యమంతా ఇప్పుడు కూడా ఎక్కువగా నూట తొంభై తొమ్మిది మంది అనుకుంటారంటే పెళ్లికి ముందు పిల్లలు పుట్టకూడదు అనుకుంటారు. కాబట్టి ఆ పిల్లలు పుట్టకుండా ఉండడానికి అబార్షన్ చేయించుకునే పరిస్థితి దాకా కూడా రాకుండా వాళ్ళు ముందే అసలు పిండం తయారు కాకముందే వాళ్ళు ఏదో మూడు పద్ధతిలో వాటిని పెట్టి ఏదో చేసి, ఆ పద్ధతులు నాకైతే తెలియవు, వాటిని చేసి గర్భం రాకుండా చూసుకుంటారు. దాదాపు నూటికి నూరు మంది ఆడవాళ్ళు కూడా పెళ్లి కాకముందు పిల్లలు పుట్టకుండా వాళ్ళ ఉపాయాలు వాళ్ళు ఏదో చేసుకుంటారు. వాళ్ళకి ఆడవాళ్ళకి తెలుసు, మరి మగవాళ్ళకి కూడా తెలుసు ఏమో నాకైతే నాకైతే తెలియదు. కానీ మొత్తం మీద ఏదో కొన్ని ఉపాయాలు మాత్రం పాటించి వాళ్ళు పిల్లలు పుట్టకుండా చూసుకుంటారు. అబార్షన్స్ ఎక్కడో ఒక చోట జరుగుతుంది కానీ ప్రతిసారి కూడా అబార్షన్స్ అన్నట్టుగా నాకు తెలియదు.
మీ కాలేజ్ దినాల్లో ఈ ప్రేమలు ఇలాంటివి ఏమన్నా చూసారా?
నేను పాలిటెక్నిక్లో ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఉండేవాళ్ళు కాదు, అస్సలు ఒక పురుగు కూడా ఉండటానికి అవకాశం లేదు, రూల్ లేదు. కాబట్టి కాలేజీలో ప్రేమలు అవన్నీ కూడా నాకు ఏమి తెలిసినవి కావు. తర్వాత మిగతా పక్కనే లయోలా కాలేజీ అవి ఉన్నాయి, కానీ అక్కడ సంగతి మేము అంతగా పట్టించుకునే వాళ్ళం కాదు. అక్కడ ఆ ఆడవాళ్ళు ఎట్లా పోజులు కొడతారు, ఏంటి ఎలా ఉంటారు ఏంటి అనేది మాత్రం నాకే తెలియదు. ఎక్కువగా బస్ స్టాండ్లో కూడా అప్పుడు ఇంత ఇదిగా విచ్చలవిడిగా కనపడేది కాదు. ఇప్పుడు మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఆడవాళ్ళు రాసుకుంటారు, పూసుకుంటారు. వంద మంది ఉన్నా సరే, బస్ స్టాండ్లో అయినా సరే, ఎట్లా ఎట్లున్నా సరే ఏ మాత్రం కూడా గోప్యం లేకుండా చేస్తున్నారు. అది సమాజంలో ఈ అభివృద్ధి మాత్రం వచ్చింది. వ్యభిచారంలో మాత్రం మార్పు ఉందని నేను అనుకోను. కానీ ఇట్లా సరసల్లాపాలు పబ్లిక్గా చేసుకోవడంలో మాత్రం మార్పు చాలా వచ్చింది. తర్వాత వేషాల్లో కూడా, దుస్తుల్లో కూడా చాలా చాలా మార్పు వచ్చేసింది. ఇప్పుడు ప్రదర్శన ఎక్కువగా ఉంది. ప్రదర్శన చేస్తారు ఆడవాళ్ళు, ప్రదర్శన కలిగించే దుస్తులు కట్టుకుంటారు. మళ్ళీ మా వైపు చూడొద్దు అంటారు, మా వైపు చూస్తే ఎందుకు చూసిన అని చెప్పి మళ్ళీ గోలగోల చేస్తారు. అది నాకు నచ్చదు. ముఖ్యంగా ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎక్కువగా బయటకు వస్తే అసలు సాధారణంగా మగవాళ్ళకి గుడ్డలు కప్ అంతగా కప్పుకునే అవసరం ఉండదు. ఎందుకంటే వాళ్ళలో మర్మం ఏదైనా ఇవి పైన ఏమి ఉండవు, ఆడవాళ్ళకి అంత మర్మమే. అయినా సరే మగవాళ్ళు ఎక్కువగా కప్పుకుంటారు, ఆడవాళ్ళు తక్కువగా కప్పుకుంటున్నారు. ఎందుకని వాళ్ళకి ప్రదర్శించే ఒక వ్యసనం, ఒక అలవాటు, దురలవాటు ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా గుడ్డలు తక్కువ వాడుతున్నారు ఆడవాళ్ళు. మగవాళ్ళు మాత్రం గుడ్డలు ఎక్కువ వాడుతున్నారు. సామాన్యంగా మగవాళ్ళు తక్కువ వాడాలి, ఆడవాళ్ళు ఎక్కువ వాడాలి. కానీ అందుకు విరుద్ధంగా ఆచారాలు తయారైనాయి. ఎందుకంటే మగవాడికి ప్రదర్శించేంత విలువ లేదు. మగవాడు గుడ్డలు గుడ్డలు ఎక్కువ కట్టుకుని తన అందాన్ని ప్రదర్శిస్తాడు, ఆడ మనిషి గుడ్డలు తక్కువ కట్టుకుని అందాన్ని ప్రదర్శిస్తుంది. అదే తేడా నాకు కనపడుతుంది ఇప్పుడు. కానీ వ్యభిచారం మాత్రం పూర్వం ఎంత ఉందో ఇప్పుడు ఎంత ఉందో, ఏమీ పెరగలేదు. తర్వాత సరసల్లాపాలు మాత్రం పెరిగినాయని అనుకోవటం నేను. బస్ స్టాండ్లో కానీ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవాడిగా విచ్చలవిడిగా సరసల్లాపాలు చేస్తున్నారు. పూర్వం సరసల్లాపాలు తక్కువ ఉండేవి, వ్యభిచారం మాత్రం అంతే ఉండేది. ఇప్పుడు వ్యభిచారం అంతే ఉంది కానీ సరసల్లాపాలు ఎక్కువైపోయినాయి.
నేటి యువతరం ఎక్కువగా అంటే ఎక్కువ విడాకులు అవడానికి గల కారణాలు చూస్తే ఆ పర్టికులర్ వ్యక్తులు కేవలం చదువు మీద దృష్టి పెట్టి సమాజం గురించి ఆలోచించక ఆడవాళ్ళ గురించి తెలుసుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకొని విడాకుల దాకా తెచ్చుకుంటున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
విడాకులు అనేది ఒక మంచి లక్షణం అని నా ఉద్దేశం, మంచి చట్టం అని నా ఉద్దేశం. పూర్వం చట్టం పూర్వం చట్టంలో పూర్వం కూడా విడాకులు ఉన్నాయి, కానీ మన సంప్రదాయం ప్రకారం మాత్రం విడాకులు తీసుకోకూడదు. ఎటువంటి భార్య అయినా సరే, ఎటువంటి భర్త అయినా సరే బాధపడుకుంటూ హింస పడుకుంటూ భరించాలి తప్పితే విడాకులు తీసుకోకూడదు అనే ఒక ప్రజల్లో ఒక ఆచారం ఉండేది. అది మాత్రం చాలా తప్పుడు ఆచారం. అట్లా ఉండి ఆత్మహత్యలు చేసుకోవటం అటువంటివి చేసుకునే వాళ్ళు పూర్వం కూడా ఏ సంసారం సుఖంగా ఉండలేదు. భారత భార్యాభర్తలు సుఖంగా ఉంటారనేది ఒట్టి మాట, ఎప్పుడూ లేదు, పూర్వం లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడూ లేదు.
వేరే దేశాల్లో విడాకులు ఈజీగా తీసుకుంటారా?
వేరే దేశాల్లో విడాకులు తేలికని విన్నాను నేను, నాకైతే పెద్దగా అనుభవం లేదు. మన దేశంలో కూడా విడాకులు ఇంకా ఎంత ఎంత తొందరగా దొరికితే అంత మంచిదని నా ఉద్దేశం. తర్వాత విడాకులు అంటే ఒక ఐదు నిమిషాలు విడాకులు దొరికేటట్టుగా ఉండాలని నా ఉద్దేశం. తర్వాత భరణం కోరకూడదు. మగవాడు భరణం కోరకూడదు, ఆడ మనిషి భరణం కోరకూడదు. మరి ఎట్లా ఆడ మనిషి ఎట్లా బతకాలి అంటే, ఆడ మగ సమానం ఉన్నప్పుడు ఆడ మనిషి ఎట్లా బతకాలని జనం ఆలోచిస్తారంటే మగవాడు ఎట్లా బతకాలని ఎవరు ఆ మాట ఆ ప్రశ్న ఎత్తరే. ఇప్పుడు కోర్టులు కూడా అంటున్నాయి, ఆఖరికి కూలి పని చేసినా సరే భర్త భార్యను పోషించాలి అంటుంది అంటుంది కోర్టు. ఎందుకు పోషించాలి? ఆమె కూలి పని చేసుకోకూడదా? వీడే మగవాడు కూలి పని చేసి ఆమెను పోషించాలి, ఆమె మాత్రం కూలి పని చేసుకుని తన అంతట తను పోషించుకుని తన పొట్టను పోషించుకోవచ్చు కదా. ఆమె ఎందుకు ఆమె ఎందుకు కూలి పని చేయదు? ఆమెకు ఎందుకు పోషించాలి దగ్గరుండి? నాకు భరణాలు అంటే మాత్రం పూర్తిగా ఇష్టం లేదు. భరణం అనే అనే ఆచారాన్ని తీసేయాలి, ఆ చట్టాన్ని తీసేయాలి. ఆడమగ సమానం. నేను నిన్ను వదిలిపెడతాను అంటే వెంటనే విడాకులు రావాలి. మగవాడు అన్నా రావాలి, ఆడవాడిని ఆడ మనిషి అన్నా రావాలి. నువ్వు నన్ను ఎందుకు వదిలిపెడతావు? నీలో ఈ లక్షణాలు ఉన్నాయి కదా, నాలో ఈ లక్షణాలు ఉంటే తప్పేంటి అనే ప్రశ్న పనికిరాదు. నాలో ఏ లక్షణాలు ఉన్నా సరే నేను నీలో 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 ఈ లక్షణాలు నేను చూడదలుచుకోలేదు. అయ్యే లక్షణాలు నాలో ఉన్నాయి, కానీ ఈ లక్షణాలు నేను నీలో చూడదలుచుకోలేదు కాబట్టి నేను వదిలిపెడతాను అంటే మారు మాట్లాడకుండా కోర్టులో ఐదు నిమిషాల్లో విడాకులు ఇచ్చినట్టుగా ఉండాలి. పిల్లలు ఉంటే ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు పోషించుకోవచ్చు. ఎవరికి ఇష్టం లేకపోతే గవర్నమెంట్ తీసుకోవచ్చు. ఇద్దరికి కూడా ఒక పిల్లగాడి మీద ఇష్టం ఉంటే అప్పుడు కోర్టు ఎవరి దగ్గర ఉండాలో లేకపోతే ఆ పిల్లవాడి అభిప్రాయం కనుక్కోను పిల్లల్ని పోషించుకోవాలి. కానీ భరణం అనేది మాత్రం ఉండకూడదు. విడాకులు మాత్రం అడిగిన ఐదు నిమిషాల్లో దొరకాలి. అప్పుడు మగాడు కానీ ఆడమనిషి కానీ సుఖంగా ఉంటారు. లేకపోతే ఇవాళ పెళ్లి చేసుకుని ఆడమనిషి రేపు అంటుంది నీ ఆస్తులో సగం సగం వాటా ఇదివరకు ఇవ్వమని చెప్పి కూడా కొన్ని చట్టాలు రాబోయినా కానీ రాలేదు ఇంకా. ఇవాళ పెళ్లి చేసుకునే వారికి ఒక వెయ్యి వంద ఎకరాల పొలం ఉంటుంది. సరే యాభై ఎకరాల పొలం అయిపోయినా సరే ఒక పది ఎకరాలైనా వస్తుంది కదా భరణం ప్రకారం అయితే, మరి తక్కువ భరణం ఇవ్వరు కదా. ఆ పది ఎకరాలు తీసుకుని నువ్వెంత నీ నీ దగ్గర నేను ఉంటా ఏంటి, ఆ పది ఎకరాలు తీసుకుని బయటకు వచ్చినా కూడా ఆశ్చర్యపడే పని లేదు. అలా ఉంది పరిస్థితి. అందుకని భరణం అనేది ఉండకూడదు. భరణం ఉంటే మాత్రం ఆ భరణం తీసుకునే వాళ్ళకి పూర్తిగా హక్కులు వస్తాయి. ఏదో ఒక వంక చెప్పి బయటకు వస్తారు, ఆస్తి ఆస్తిలో భాగం తీసుకుంటారు, జీతంలో భాగం తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు. ఇది మాత్రం మగాడికి పెద్ద నష్టం. ఒకవేళ మగవాడు ఏమి లేనాడు అయ్యి ఆడ మనిషి పనిచేసే మనిషి అయితే ఆ పని మనిషి ఆ పని ఆ ఉద్యోగం చేసే ఆడ మనిషి కూడా పెద్ద నష్టం. అందుకని భరణం ఇవ్వడం జరగదు. నేను ఎలా బతకాలని మగవాడు అనకూడదు, ఆడ మనిషి అనకూడదు. మగవాడు ఎట్లయితే కూలి చేసి బతుకుతున్నాడో ఆడు కూడా అట్లనే కూలి చేసుకుని బతకాలి. మగవాడు ఎట్లయితే ఉద్యోగం చేసి బతుకుతున్నాడో ఆడు అట్లనే ఉద్యోగం చేసుకుని బతకాలి. ఒకవేళ మగవాడికి చదువు ఉంది ఉద్యోగం చేసుకుని బతుకుతుంటే ఆడదానికి చదువు లేకపోతే కూలి చేసుకుని బతకాలి. అంతే తప్పితే ఆ ఉద్యోగం నుంచి నాకు భాగం కావాలి, ఆ హోదా ప్రకారం నాకు కూడా భరణం ఇవ్వాలని చెప్పి అంటే మాత్రం నాకు ఇష్టం లేదు.